మహిమ కలుగుగాక. నా సాక్ష్యం ఏంటంటే, మా బిడ్డది పుట్టినరోజు అయింది. గృహం పెట్టించిన పైసలు లేకుండా కూడా దేవుడు సాయం చేసిండు. ఏ ఇల్లు లేకుండా నిమ్మలంగా జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా. అక్కడే చదువుకుంటాడు. పాప పుట్టినరోజు మరి మంచిగా ఇదిగో మరి ఆ దేవుడు కావాల్సిన సహాయం అందించుడు. ఆ, చెప్పమ్మా.
దేవుని నామానికి వందనాలు. సాయం అందించిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న ఐదారు రోజుల కింద చాలా నా చెయ్యి లేవలేని పరిస్థితి. ఇక్కడ వెన్నుపక్క అరిగినందుకు దాన్ని అప్పుడప్పుడు ఆ నొప్పి వచ్చినప్పుడు నాకు ఎంతో చనిపోవాలనే బాధ కలుగుతుంది. మళ్ళీ ప్రభువా, నేను నమ్మి నిన్ను అవమానించకూడదు, నేను ఎట్లయినా నేను నీ చిత్తం అది అని నేను అప్పుడప్పుడు బాగా ప్రార్థన చేసుకుంటే అయ్యా అప్పుడు అయ్యతోటి కూడా ప్రార్థన చేసిన, అయ్యా ఇంత చెయ్యి నొప్పి బాగా వస్తుంది, లేస్తలేదు చెయ్యండి అయ్యా ప్రార్థన చేసిండు. మళ్ళీ ఆ ప్రార్థన చేసుకున్నప్పుడు తగ్గుతుంది. మళ్ళీ అప్పుడు ఏదైనా పని ఎక్కువ చేసినప్పుడు స్టార్ట్ అవుతుంది. మీ ఆ సంఘ బిడ్డలందరూ నా చెయ్యి కొరకు ప్రార్థన చేయండి, మొక్క అరిగింది, దీనివల్ల బాగా నాకు.
చేస్తాం చేస్తాం.
మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, నైట్ చిన్న బాబు మా మనవడు బాగా నిద్రలోకి లేచి మస్తు ఏడ్చిండు.
హల్లెలూయా.
అప్పుడు అయ్య అయ్య నంబరు నాకు పెద్ద సెల్ల నా నా దాంట్లో బ్యాలెన్స్ అయిపోగా పెద్ద సెల్ల నాకు చూడ చూడలేకపోయింది. కుమార్తెను చేయమంటే అయ్యకి చేయమ్మా అంటే ఏ చేయబోయి ఎక్కడ చేసిందో ఇంకా చేయలేకపోయింది. నేను చిన్నది అసలు దేవుంది ఆయిల్ డబ్బు ఉండే, ఆయిల్ డబ్బతోటి ఇక్కడ సిలువలోకి వేసి ప్రార్థన చేసిన, ప్రార్థన చేస్తే తగ్గింది.
తక్కువైందా? అవును, తక్కువైందా? కానీ చదువుకుంటాడు. దేవుడు బాగు చేసిన చెప్పు.
నా చిన్న సాక్ష్యము, అయ్యా ఆరాధిస్తుంటే అన్ని నాలుగు దూతలు నాలుగు దూతలు మొత్తం ఆకాశం తట్టు తిరుగుతూనే ఎగిరిపోవాలన్నది ఆత్మ గుమ్మరించింది.
పట్టుకో, మాకు పట్టుకో.
మరి పదేళ్ళ కిందనైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి పోయినా పోయినప్పుడు ఈ మంత్రకాళ్ళ చోటుకు నేను పోవద్దు అన్నప్పుడు అయ్యతోటి ప్రార్థన చేయించుకొని పోయినా మా కాకయ్య చనిపోతే మళ్ళా మంచిగా తిరిగి వచ్చిన చిన్న సాక్ష్యం జరిగించిన.
హల్లెలూయా. ఆరాధనలో దేవుని దూతలు చూసినది, మంచి దర్శనం ఇచ్చిన.
నా సాక్ష్యం ఏంటంటే గొప్ప వెలుగు వచ్చింది అయ్యా. అక్కడ రెండు దూతలు ఇక్కడ రెండు దూతలు, అయ్యా మధ్యలో ఉన్నాడు. అయ్యా కంటే ఎక్కువ పోడు. దేవుడు నా తెల్ల దగదగ మెరుస్తుండు. ఇద్దరేమో ఇట్లా పీకలు పట్టుకొని ఆడుతురు, ఇద్దరేమో ఇట్లా తాడు మలుపుకొని ఊపుతురు. ఆ దర్శనం వచ్చింది అయ్యా ఇప్పుడు ఆరాధనలో. ఇంకో సాక్ష్యం ఏంటంటే పది రోజుల నుంచి బాగా నాకు కడుపు నొప్పి లేస్తుంది అయ్యా. ఎప్పుడు దానికి కడుపు నొప్పి లేస్తుంది.
అయ్యా ఫోన్ చేసినప్పుడల్లా ప్రార్థన చేయగానే తక్కువ అవుతుంది. మళ్ళీ కొద్దిసేపటికి నొప్పి వేస్తుంది. అట్లనే హాస్పిటల్కి కూడా పోయినా. మొన్న మంగళవారం రోజు ఏడ్చుకుంటే ఈడ ప్రార్థన చేసుకున్న, పాస్టమ్మ చెప్పినట్టు మొట్టమ్మ చెప్పిన ప్రార్థన చేసిన ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసుకుంటే నాకు ఇట్లా వండుకున్నా, ఏమో చీకటి లాగా నా మీదకించి వెళ్ళిపోయినట్టు కనొచ్చింది అయ్యా. అప్పటి నుంచి తక్కువైంది. మళ్ళీ అయ్యా చెప్పిన, అయ్యా కొంచెం తక్కువైందంటే ఇంటికి పోయినాక మళ్ళీ నొప్పి లేచింది అయ్యా. మళ్ళీ నొప్పి లేస్తే మంగళవారం రోజు ఏడ్చుకుంటే ఏంది అయ్యా నాకు ఇంతగా నొప్పి ఎప్పుడు లేవలేదు, ఇట్లా కూర్చో వస్తలేదు, నిలబడి వస్తలేదు అని నేను ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తుంటే ఎవరో ఒక ఆయన వచ్చి నా చేయి పట్టుకొని ఇట్లా తోలుకపోయినట్టు తోలుకపోతురు. పెద్ద లోయ ఉంది, ఆ లోయలకు తీసుకుపోతుంటే అయ్య వచ్చి అమ్మా ఇక్కడ రాని అయ్యా చేయి సాపి నా చేయి పట్టి వెనుక గుంజుకొని తీసుకొని వస్తున్నా అయ్యా. నాకు ఈ దర్శనం వచ్చింది, అప్పటి నుంచి నొప్పి లేదు ఏం లేదు అయ్యా.
గట్టి చప్పట్లు కొట్టండి.
సాయంత్రం మోసకు బాగా చలి జ్వరం వచ్చింది అయ్యా. ఐదు ఆరు చేద్దాం కప్పినా ఆగుతలేడు చేస్తలేడు. బుధవారం రోజు అయ్యా మోసకు బాగా జ్వరం వచ్చింది, చలి వచ్చింది అయ్యా, లేస్తలేడు ఏడుస్తుండ అయ్యా అంటే ఏం కాదమ్మా అని ప్రార్థన చేసిన ఐదు నిమిషాలకే చలి జ్వరం అంతా తక్కువైంది.
తక్కువైందా? గట్టి చప్పట్లు కొట్టండి. బాగా నొప్పి లేచినది. ప్రార్థన చేస్తే సైతాన్ లోయలో గుంజుకపోతే అప్పుడు చేయబట్టి ఏసే చేజాపి వెనుక గుంజుకొచ్చాడు. నొప్పి తక్కువైంది. తన భర్త జ్వరం విడిపించినాడు. చెప్పమ్మ, తొందరగా చెప్పనా?
అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మేము హైదరాబాద్ గాడి బేరం చేసినప్పుడు గాడి మేయనికి పోతే కారగడ్డల మందు పెట్టిరు. మందు పెడితే పిల్ల చచ్చిపోయింది. తల్లి బాగా ఇట్లా వణుకుడు ఇసంతో బాగా కింద పడిపోతే ఐదు ప్రార్థన చేసే వరకు మంచిగా అయింది. మీ సాక్ష్యం బతికిందయ్యా.
బతికిందా గాది? గట్టి చప్పట్లు కొట్టండి. దేవుడు గాదిని బాగా చేసిండు. హల్లెలూయా, హల్లెలూయా. గాదిని దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన కాక. చెప్పు.
దేవుడా తండ్రి యేసయ్య, నా తండ్రి అయ్యొచ్చుడు.
ప్రార్థన చేయక చెప్పు.
రాత్రి నాకు నిద్ర పడతలేదు, ప్రార్థన చేసుకుంటా కూర్చున్నా రోజు. ఇదే గ్యాస్ తిట్టి వచ్చింది, మళ్ళా మంచిగా అయినా కానీ అయ్య వచ్చిండు, కుడికాలు ఇంట్లో పెట్టిండు. పెట్టంగానే ఆ సైతాన్ వచ్చింది. వచ్చి అయ్య ఎలుగుగా కనబడగానే చీకటి అయింది. చీకటి కాగానే ఇంట్లోకి వచ్చి, ఎందుకు వచ్చినవే సైతానా, నా బిడ్డనే ఆ బాప్తీసం తీసుకున్నది నేను ఇచ్చిన అని ఆ సైతాన్ యేసునామంలో కల పెడతా అంటే వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళిపోయినాక అయ్యున్నాడు.
చేయవా?
అయ్య వచ్చి వెనకకు మరీడు, మళ్ళా మరీ చేయి తాకిపోయిండు. అంతే పోతే నా పిల్లలు బాలసాని బిడ్డలు కొన్ని మూడేళ్ళు నమ్ముకున్నాడు. మరి వచ్చిండు. ఆ పిల్లకు ముక్కు పోయింది, ఒక ముక్కు పోయింది, సచ్చేదే బతికింది. మళ్ళీ ఇటు అడిగాడు మూడు రోజులాయే అయ్యా విగ్రహం ఎట్లుంది అట్లా తెల్ల ఉట్టుకున్నాడు ముక్కు ముఖం, కొడుకు పుట్టిండు, నలుగురు ఆడోళ్ళు చచ్చిపోయారు, కడుపు తీసేసింది, అన్ని కోపం మీద ఉంది. ఆ అది చేసింది.
ప్రార్థన చేస్తా
తండ్రి ఆత్మ ముక్కు పోయింది ఆ పిల్లగాంది.
బలం వచ్చిందా నీకు?
ఇప్పుడు ముక్కు పోయింది, పిల్లగాడి ముక్కు పోయింది.
ముక్కు పోయింది. ఆ
పోతే ఆ నేర్చిన నేను ఏం నమ్ముకున్నావు పది రూపాయలు అంటే పంపవు, నువ్వు పిల్లలు ఇప్పుడు అడుగుతుంది నీకేం వస్తలేదు అని నేను ఏడ్చిన. ఏడ్చిన కూడా మాట్లాడలేదు. పిల్లలు వచ్చి ఇట్లు తింటున్నారు, తాత దొంగతనంగా వచ్చి బిస్కెట్ తింటున్నారు పిల్లలు, అది వస్తున్నారు.
ముక్కు పోతే మంచి నోరైతుంది కదా, తిట్టు ఒకరిని.
పోయింది.
ప్రార్థన పెడతా చెయ్యి, ఏం కాదు, ప్లాస్టిక్ ముక్కు పెడతాను చెయ్యి. చెప్పమ్మా.
మొన్న పదిహేను రోజుల కింద నేను హైదరాబాద్ ఉన్నా, కిడ్నీ నొప్పి బాగా లేస్తుంది. హాస్పిటల్ పోయి చూపించుకున్నా తగ్గలేదు. అయ్యతో ప్రార్థన చేయించుకున్నా తక్కువైపోయింది. మొన్న సెమీ క్రిస్మస్ రోజు కూడా నాకు బాగా నడుము వస్తున్నాయి, బాగా నొప్పి వస్తుంది. ప్రభు ఈ రోజు నాకు బాగా చేయాలి ఇంటికన్నా ప్రార్థన చేసుకుని వచ్చిన. ఆ రోజు దేవుని పెద్ద ఇట్లా గొప్ప వెలుగు మందిరంలో మొత్తం వెలుగు అంతా ఇట్లా బుగ్గలాగా అంతా ఇట్లా వచ్చింది. దేవుని ఆత్మ నాకు తగ్గింది.
హల్లెలూయా. దేవుడు కిడ్నీ నొప్పిని విడిపించినాడు, దేవుని బలం వచ్చింది. చెప్పమ్మా, చెప్పండి చెప్పండి.
అందరికి వందనాలు. దయచేసి నాయగారికి అందరికి వందనాలు. అసలు నా సాక్ష్యం అంటే నా బిడ్డకు పొద్దులు అన్నారు. పొద్దులు మహారాష్ట్రలో ఉన్నప్పుడు నొప్పులు వస్తుంటే శుక్రవారం నుంచి హైదరాబాద్ ఏ హాస్పిటల్ తిరిగినా పట్టించుకోలేదు. ఈమెకు రక్తకణాలు దిగిపోయినాయి, తెల్ల రక్తకణాలు దిగిపోయినాయి, దీని పుల్లు ఉందని పట్టించుకోలేదు.
డెంగ్యూ జ్వరం వచ్చింది.
అని అంటే చనిపోతుంది బతకదన్నారు. ఈ అన్ని హాస్పిటల్ తిరిగిన కాడ నా బిడ్డను బతకనంటే జంగాల కూడా పెద్దాపం చేసి గర్భంతులు తీసేస్తాను కూడా సరే ఒప్పుకున్నా ఒప్పుకున్నా కూడా పరీక్షలు చేస్తే ఈ అమ్మ బతకది, చనిపోతుంది, గాంధీ వంచబోరి, గాంధీ వచ్చేదాకా బతకది కానీ సటలో చనిపోతుంది అన్నారు. అన్నవారికి నేను అన్నకు ఫోన్ చేసి, అన్నా నేను చచ్చిపోతే నేను బతకనని ధైర్యం వస్తలే అన్నా, నేను ఇక్కడ ఉన్నా, ఇక నా బిడ్డకి ఇట్లా చనిపోతే ఇట్లా దుక్కి ఇట్లా చచ్చిపోతాను, ఇక నేను నేను బతకలేనా అన్న.
బండి మీకు
ఇక నోడు ఇక బండి అయ్యిందనే మా వాళ్ళు వచ్చినారు. ఇక వాళ్ళు మస్తుగా బండి మరి మీనాక్షి హాస్పిటల్ ఫస్ట్నే పట్టించుకోలేదు. ఇక మా అక్కడ వాళ్ళు నలుగురు పోరాలు అందరూ ఒక ధరలక్క చేసి నువ్వు పట్టించుకో, మీ పదిహేను మంది సంతకాలు పెడతాం అని మస్తు చేసిన సార్తోని చేస్తే నేను పట్టించుకున్నా పంపించిన ఆ మేడం కూడా రాలేదు. మళ్ళీ అక్కడ మాకు జాన్పహాడ్ పోలీసు సారు నా బిడ్డనే సారు సరే ఎవడు పట్టించుకోవాలంటే సరే జాను రా మరి చూ చూసే చూద్దామన్నాడు. ఆ వరకు ఇక నా బిడ్డకు మాట బంద్ అయింది. ఒక సైడ్ తోటి వాళ్ళిద్దరు చెప్తుంది. ఇక నన్ను యారు మస్తు పెడతారు, నేను ఏం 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 బతకనే బతకనని అంటారు, ఇళ్ళనే చనిపోతాను అంటారు. అన్న వారికి మస్తు పైన మస్తు తీసినాడు రాత్రి నాకు రా మస్తు తీసినాడు మా ఏంటారు ప్రియ వరకు అంటే వేసో హాస్పిటల్కి వస్తూనే ఉన్నారు. వాళ్ళు మన జనం అంతా పట్టుకొని నా బిడ్డ పట్టుకొని లోపల తీసుకుపోయారు. లోపల తీసుకుపోగానే ఆ డెలివరీ అవగానే మాకు ఆయన ఉండే మొదలైపోయాడు. చనిపోయి చనిపోయి చనిపోయింది అని అన్నారు. చనిపోయింది అనగానే రోడ్డు మీద నేను అసలు గుద్దుకుంటున్నా గుద్దుకోవాలి సారు నా బిడ్డను చెప్పలు మీద చెప్పలు మీద చెప్పలు మీద కొడుతున్నాడు. కైతా చూడు నీ బిడ్డ పుట్టింది చూడు, కైతా నీ బిడ్డ చూడు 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 అని మొత్తం చెప్పలు కొడుతున్నాడు. దెబ్బలు కొడితే ఎంత రక్తం చుక్కు కూడా నా బిడ్డ పాప కూడా అలాగే చెంపలు చెంపలు కొట్టగా గంట సేపు చెంపలతో కొట్టే వరకు అప్పుడు నా బిడ్డకు పోయేది మళ్ళీ వచ్చి దేవుడు మనల్ని చూడకాయతో చూడవరకు అప్పుడు నా బిడ్డ అని అన్న వరకు అప్పుడు అందరికీ ధైర్యం వచ్చింది. నా బిడ్డని నా మనవరాలు ఇద్దరు నా బిడ్డలు చనిపోతున్న దేవుడు నా బిడ్డ ఇద్దరు ఇద్దరు నా మనవరాలు నా బిడ్డను బతికించిండు. అందరి ప్రార్థనలు అన్న ప్రార్థనలు మా నాన్న ఇక్కడ రాగానే అన్న ప్రార్థన చేయవారికి అప్పుడు నొప్పి మస్తు పుట్టాయి బిడ్డకి, మస్తు నొప్పులు పుట్టాయి.
బలంగా నొప్పులు వచ్చాయి ఇక మీరు ప్రార్థన చేసి వస్తూనే ఉంటాయి ఇక దేవుడు ఇస్తాడు.
ఇక అప్పుడు మస్తు పుట్టాయి. ఈ అప్పుడు దానికి అన్న నా బిడ్డగా దేవుడు కాపాడాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించినాక అందరికీ.
గడ్డ చప్పులు కొట్టడమ్మా. డెంగ్యూ జ్వరం వచ్చినది కళ్ళ ముందు, ఒదికు కళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఒదికు డెంగ్యూ జ్వరం, రక్తం అంతా ఏమి లేకుండా ఇదిగో నల్లగా బ్లాక్ చేసేసినది. కడుపులో ఉన్న పిండం కూడా గింత చుక్క లేకుండా బ్లాక్ చేసినది. నేను రెండు రోజులు వేసిన, ప్రభువా ఈ బిడ్డ కానాలయ్యా, చచ్చిపోతాయా, డాక్టర్లు అందరూ చనిపోతుంది గాంధీ తీసుకోబోన్నారు. మరి ఆ ఏడు హాస్పిటల్ తిప్పినా బ్రతకదన్నారు. మళ్ళీ నేను ఏడ్చుకుంటే ప్రార్థన చేసిన, మంచి వార్త వినాలి, శుభవార్త వినాలి ప్రభా అని శుక్రవారం నైట్, ఆ శనివారం నైట్ ఏడ్చుకుంటే ప్రార్థన చేసిన. శనివారం తొమ్మిది తొమ్మిదిన్నరకు అన్నా నా బిడ్డకు అన్నదన్నా అనగా నాకు సంతోషం అనిపించినది. ఎందుకంటే యేసు ప్రభు గొప్ప దేవుడు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఓ దిక్కు డెంగ్యూ, ఓ దిక్కు నొప్పులు, ఓ దిక్కు డెంగ్యూ, ఓ దిక్కు నొప్పులు, ఓ దిక్కు ఇంకో భయంకరమైన నొప్పులు వస్తున్నాయి. రక్త కణాలన్నీ పోయినాయి, పది ముప్పై దాకా వచ్చినాయి, అన్ని పోయినాయి తెల్ల రక్త కణాలు. మరి బ్రతకరు. దేవుడు ఇంకో కన్నీళ్ళ ప్రార్థన ద్వారా తన బిడ్డను బతికించిన దేవునికి మహిమ కలుగును గాక. చెప్పా, తొందరగా చెప్పా.
స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, నేను పెయింటింగ్ వేయించిన
ఆ ఆ
వేయించిన మళ్ళీ నేను ప్రార్థన పెట్టేయాలి అయ్యా అని ఫోన్ చేసిన అయ్యకు, మళ్ళీ నేను ప్రార్థన పెడతానో లేదా అని అనుకున్న ఆ టైంలో అయ్యకు ఫోన్ చేసి ఏం కాదు నేను ప్రార్థన పెడతా అమ్మా అన్నాడు.
ఆ ఆ
ప్రార్థన అయ్య వచ్చి ఇంటికి దేవుడు వచ్చినాక గొప్ప వెలుగు చూపించిండు. చిన్న సాక్షి.
హల్లెలూయా. చూసావా, ప్రార్థన పెట్టుకోరో పెట్టుకోరో అని గేట్ వేసుకున్నది. రాయి అయ్యా ప్రాణం వద్దాడు పెడత బిడ్డ అనగానే ఆ గొప్ప వెలుగు ఇంట్లో దేవుడు చూపెట్టినాడు. గడి సభ కొట్టండి, ఎంత గొప్ప దేవుడు. ఆ
మా బుజ్జికి ఎనిమిది నెలల నొప్పులు కడుపు నొప్పి టైట్ అయిందని హాస్పిటల్ తీసుకుంటే ఆ మేడం చూసి ఇట్లా ఈమెకు కాన్పు నొప్పులాగా ఉన్నాయి, ఈమెను కాపాడుకోవాలని చెప్పింది.
ఆ పైగా ఆ ఆ
చెప్తే నాలుగో నాడు మళ్ళీ ఇది తక్కువ ఉందన్నమాట. మన ఇంటికి వచ్చిన మన మంగళవారం నాడు మళ్ళీ అటు వస్తుందంటే హాస్పిటల్ పోతే మళ్ళీ అడ్మిట్ చేసి చేసి ఎందుకు ఇట్లా ఎందుకు వస్తున్నాయంటే దేవుడు ఆ మేడం చూసి ఇట్లా రావద్దమ్మా అని మళ్ళీ సూది వేసి చేసి మా మేడం చూసి నువ్వు కా ఇలా పదిహేను రోజుల దాకా కాపాడుకోవాలి బుజ్జిని, ఈ టైంలో రావద్దు ఈ మూమెంట్ అంటే ఎప్పుడైనా ఎనిమిది
ఆ ఆ ఎన్ని నెలలు?
ఆ.
అయ్యతో ప్రార్థన చేపిస్తున్నాను అయ్యా అని అయ్యతో ఒక పది సార్లు దాకా ప్రార్థన చేపిస్తున్నాను. నేను అనుకున్నా మీరు కాపాడుకుని మీ చేతులు అనుకుని నేను ఒకడే అనుకున్నా, ప్రభా మా చేతులు లేదు, డాక్టర్ చేతులు లేదు, నీ చేతుల్లో ఉంది ప్రభా, నా బిడ్డను మంచి కాపాడు. ప్రార్థన చేస్తున్నా. వాళ్ళు వచ్చేటప్పుడు కూడా అయితే ప్రార్థన చేయించుకుని వచ్చిన అయ్య ప్రార్థన వల్ల సంఘం ప్రార్థన వల్ల నా బిడ్డకు నొప్పి తక్కువ ఉంది, మంచిగా
తక్కువనా? కట్టే తప్పులు కొట్టండి. ఇప్పుడు తొమ్మిది నెలలు ఎప్పుడు పడతాయి? తొమ్మిది నెలలు ఎప్పుడు పడతాయి?
ఏడో తారీఖు
ఈ నెల.
మళ్ళీ బుజ్జి దర్శనం కూడా పాఠశాలలో వేసి ఆ కడుపుని చేపెట్టి శాలను ఎందుకు ఏడుస్తున్నా ఎందుకు ఏడుస్తున్నా అంటే బిడ్డ అంతరించుకుంటూ ఏడుస్తున్నాడు. దర్శనంలో ఏడుస్తుంటే పాఠశాల ఏం కాదమ్మా అని కడుపుని చేపెట్టి ప్రార్థన చేసినట్టు మంగళవారం నైట్ చిన్న సాక్ష్యం తెలియదు.
హల్లెలూయా. చూసినావా, కళ్ళల్లో వచ్చి దేవుడు కడుపు మీద చేయబెడతాడు. నీకు ఏం కావాలో దేవుడు ఇస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారు? నాకు తెలుసు కదా ఇస్తాడమ్మా. నేను ప్రార్థన అంతా చేస్తా, ప్రభువా వాళ్ళతో మాట్లాడు, ఎక్కడ నొప్పి ఉంది అక్కడ చేయబెట్టాయి అని ప్రార్థన చేస్తా కాబట్టి దేవుడు కంపల్సరీ బాగు చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు మనకు దొరికినాడు. చెప్పు అమ్మా, ఆ చెప్పు, పట్టుకో అయ్యా.
కాలుకు పుండు అయింది. ఆ పుండు కాలే ఏం కాలే, ఒకటే తీరుగా కాలు గుంజుతున్నది, పోతలేదు.
ఆ
బాగా నొప్పి అయింది, వాసింది, తక్కువ అయితే లేదు.
ఆ
తడతడ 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 అని కంటి నిద్ర లేదు. పది గంటల రాత్రి ఫోన్ చేస్తే పాస్టర్ ఎంతకు లేపలేదు.
ఆ
మరి ఆయన ఎందుకనో ఏమో, ఎంతకు లేకపోతే ఇక నేనే ప్రార్థన చేసుకున్నా.
ఆ తక్కువైనా?
ప్రార్థన చేసుకుంటే నాకు తక్కువ అయింది.
హల్లెలూయా. నువ్వు ఫోన్ చేసినా లేకున్నా అందరి పేర్లు నా దృష్టిలో ఉన్నాయి. ప్రార్థన అయితే నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు నీ పేర్లు ఒక్కరు మర్చిపోను. ఎప్పుడు చేస్తూనే ఉంటున్నా. నువ్వు చేసినా చేయకున్నా, ఒకవేళ కలిసినా కలవకున్నా, అయ్యో కలవలని బాధపడద్దు. ఫోన్ కలిసినా కలవకున్నా మీ పేర్లన్నీ నా గుండె మీద వేసే రాసినాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. ఆ చెప్పమ్మా.
అయ్యా, నా సాక్ష్యం ఏంటంటే దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
ఆ దగ్గర పెట్టుకో.
నా సాక్ష్యం ఏంటంటే ఇందాక అయ్య పాట పాడేటప్పుడు ఉన్నప్పుడు దేవుని దర్శనము వచ్చింది.
ఆ ఆ ఆ
దేవుడు నీళ్ళ మీదనే ఉన్నాడు, పడవ దేవుని చేతుల్లోనే ఉంది.
ఆ ఆ
అందరిని ఒక పది మంది దాకా ఆ పడవలు తీసుకున్నాయి, చేతితో అరచేతితో ఇట్లా అంటే పోయి అలా మొత్తం ఓడల పడ్డరు.
ఆ
అట్లా దర్శనం వచ్చింది. మళ్ళా మస్తు దూతలు, ఒక వెయ్యి దూతలు లాక్కున్నాయి. లెక్కలను కళ్ళు సరిపోతలేవు, కళ్ళు తెరుస్తామంటే కూడా ఆ సమయంలో తెరవనీకి వస్తలేదు.
ఆ
మంచి దర్శనం వచ్చింది అయ్యా, దేవునికి వందనాలు. మళ్ళీ ఇంకొక సాక్ష్యం ఏంటంటే ఆయన ఇప్పుడు మూడు మూడు సంవత్సరాల నుంచి అయ్యా దేవుని తనకు వస్తా ఉంటే తిడతా ఉండు.
మీ మల్లేష
మొన్న కూడా పోయిన సంవత్సరం స్టార్ కడతా అంటే కూడా వద్దు, ఇంట్లో పెట్టుకొని పెట్టుకుని ఇంట్లో పెట్టేందుకు లోకానికి భయపడతావు ఏమైనా, లోకమా బాగా చేస్తావు దేవుడు అన్న గట్టిగా మాట్లాడినా కూడా ఆయన ఒప్పుకోలే.
ఆ
నువ్వు అని ఉండాలి, నేను నన్ను మస్తు లొల్లి చేసిందంటే ఆయన నువ్వు నీ చిత్తం అయితే కడతా ప్రభా, ఆయన నోట ఆయన అనాలనుకున్నా సభ చెప్పుకున్నామన్నా ఊసిలో కూడా చెప్పిన అయ్యా వీళ్ళు స్టార్ కట్టమన్నాడు.
ఆ
పొద్దున్న లేవగానే స్టార్ కట్టమైతే మధ్యాహ్నం మధ్యాహ్నం లేవగానే పొద్దున పొద్దుకి రెండు రోజులు మూడు రోజులు వస్తే అట్టనే అన్నాడు అయ్యా. స్టార్ కట్టమైతే స్టార్ ఎప్పుడు ఇప్పుడు అంటే సరే కడతది అని చెప్పేసి మనం కట్టినాం అయ్యా.
స్టార్ కట్టించావా? హల్లెలూయా,
మళ్ళీ ఈ రోజు ఎప్పుడు చూసినా నువ్వు చర్చి దాకా వస్తుండు, దించిపోతుండు, అయ్యతో ప్రార్థన చేయించుకుంటే భయపడుతుండు వెళ్ళిపోతుండు, భయపడుతుండు వెళ్ళిపోతుండు. మళ్ళీ ఈ రోజు కూడా అయ్య తొందరగానే అయ్య అక్కడి నుంచి వచ్చిండు. దేవుడు ఎప్పుడు ఎందుకు వస్తాడో అని నెత్తిన చేయబెట్టాలని మస్తు బాధపడ్డయ్యా. నాకు దేవుడు పొద్దున ఎందుకు వచ్చి మళ్ళీ చేతులు నెత్తిన చేయి పెట్టాలని నిమ్మలం అనిపించింది నాకు.
హల్లెలూయా. అలా భర్త ఎక్కించుకొని వస్తుంటే నేను చూసిన ఇద్దరు టచ్ అయిన వాడిని ప్రార్థన చేసిన ఏమంటాడు, ఇక క్రిస్మస్ పండుగ వస్తే ప్రార్థన అన్నాడు. గట్టి సపోర్ట్ కొట్టండి. ప్రార్థన చేయాలి అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన వ్యర్థం చేయడు, ఆకాశంలోకి ఎక్కిపోతాడు ప్రార్థన. చెప్పమ్మా త్వర త్వరగా.
అయ్యే వందనాలు. అమ్మ కూడా వచ్చిన కొందరు వందనాలు. సాక్షి చెప్పి ఏంటంటే, అయితే ఆమె స్కూల్లో ఆధార్ కార్డులు అన్నప్పుడు ఫస్ట్ ఐదు పాలు తెచ్చుకోకుండా పోయి దిగినాము, అవన్నీ తీపిస్తామంటే అవి కాలేదు.
పని కాలే.
మళ్ళీ నెక్స్ట్ అయ్యాక రిజెక్ట్ అయిపోయినాయి అయ్యా, మళ్ళీ గ్రామ పంచాయతీ పోమంటుంది అయ్యా అంటే ఏం కాదు బిడ్డని ప్రార్థన పెడుతుంది అన్నాడు. తీపించుకొచ్చినాము, వచ్చినాయి మంచిగా.
వచ్చిన గట్టి సపోర్ట్ కొట్టండి.
అవి వస్తే సాక్షి చెప్తా అనుకున్నా, అయ్యా కూడా రెండు సార్లు చెప్తే ఏం కాదు ఇంకా మంచిగా వస్తుంది అన్నాడు, మంచిగా వచ్చినాయి. మళ్ళీ అదే భువనగిరి ఆంధ్ర జిల్లా తెలంగాణలో వచ్చింది అయ్యా.
హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు. ప్రార్థన చేసుకోక మీరు ఇష్టానుసారంగా సొంత ఆలోచనలు పెడితే అన్ని విఫలమైపోతాయి. దేవుని ఆలోచన ప్రార్థన ద్వారా పోతే అన్ని సఫలమవుతాయి. దేవుడు గొప్ప దేవుడు మనకున్నాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించును కాక. సరే చెప్పాలంటే ఇంకా చాలా మంది ఉన్నారు, ఇక చాలు. అమ్మా చెప్తా త్వరగా చెప్పు రక్షణ. దగ్గర పెట్టుకో.
నా సాక్ష్యం ఏదంటే పోయిన వారు మస్తు దురాత్మ శక్తులతో
దురాత్మ శక్తుల చేత బాధపడుతున్నదా?
అయ్యగారు మా ఇంట్లో ప్రార్థన పెట్టిండు, నాకు మంచి ఆరోగ్యం ఉంది.
వచ్చిందా? గట్టి సపోర్ట్ కొట్టండి. చూసావా, ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నది, ఇంట్లో ఉన్న దురాత్మ శక్తి కాలిపోయినది. గట్టి సపోర్ట్ కొట్టండి. హల్లెలూయా. మీరు ఇంట్లో కొని వస్తున్నారు, ఇంట్లో ఉండేది ఉంటూనే ఉంటది. పోయి రాపరా పోయి వచ్చాక మళ్ళీ నా ఇల్లు నాకే ఉంటుంది. అందుకనే.